గౌరవ ఎమ్మెల్యే గారు మరియు కలెక్టర్ గారు డ్రగ్ అబ్యూజ్ మీద పోస్టర్ రిలీజ్ చేస్తున్నారు. అందరూ కరతాళ ధ్వనుల ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. ఆ పోస్టర్లో కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. అందరూ కూడా ఆ టోల్ ఫ్రీ నెంబర్ సద్వినియోగం చేసుకోవాలి. అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకము సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని.
మంచి మార్గంలో నడిచి వాళ్ళు వాళ్ళ లైఫ్లో సక్సెస్ఫుల్గా ఉండాలనే దానికి United Nation anti drug menace and illicit trafficking మీద ఇంటర్నేషనల్ డ్రగ్ డే పాటించడం జరుగుతుంది. మరి ఈరోజు ఒకప్పుడు ఎట్లా ఉండే అంటే హైదరాబాద్లో ఏదో పబ్బులల్లా క్లబ్బులల్లా ఆ రోజు డ్రగ్ మెనేస్ ఉండేది. డ్రగ్స్ అంటే ఎక్కడనో పబ్బులల్లా వాడేది, ఎక్కడనో ఫైవ్ స్టార్ హోటళ్ళను, ఎక్కడనో హైదరాబాద్లో మరి ఏమంటారు చూడు, నాగరికత మితిమీరిపోయి వెర్రి చేష్టలు చేసి వాళ్ళకు తోచిన విధంగా పక్కదారిన బట్టి పరిస్థితి హైదరాబాద్లో ఎక్కడో మరీ ధనవంతులు మరీ నాగరికత పెరిగిన పరిస్థితులలో అక్కడ ఉంటుంది. కానీ ఈ రోజు చూస్తే మన గ్రామాలలో కూడా వాకింది. ఒక భువనగిరి మున్సిపాలిటీ కాదు, గ్రామాలల్లో తెలంగాణ దేశమే కాదు, దేశం పరిస్థితి కూడా అంత అట్లా ఉంది. హైదరాబాద్ కాకుండా మన భువనగిరి కావచ్చు, మున్సిపాలిటీస్ కావచ్చు, పెద్ద గ్రామాల మండల కేంద్రాలు కావచ్చు, గ్రామాలలో కూడా ఈ డ్రగ్ మెనేస్ వచ్చిందంటే, అంటే ఈ డ్రగ్స్, గంజాయి కానీ ఇతర మాదక ద్రవ్యాలు వాటి ఇన్ఫ్లుయెన్స్ మీద యువత పడ్డారంటే ఇది చాలా బాధాకరం. ఇది కాదు మన పరిస్థితి. ఈరోజు మన పిల్లలందరినీ తల్లిదండ్రులు మీ కాలేజీలకు పంపేది, స్కూళ్ళకు పంపేది మీరు బాగుపడాలని, వారు గర్వపడేలాగా మీరు తీర్చిదిద్దబడాలని, మీ భవిష్యత్ బాగుండాలని, మరి పిల్లలందరినీ కూడా బాగా చదువుకోవాలని మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్ పంపి మీకు చదువులు చెప్పిస్తున్న పరిస్థితి. సరే, ఒకటి మీ అందరినీ సంబోధించినప్పుడు అందరినీ మాకేమో చెప్తున్నానంటే అది కూడా కొన్ని వందల మంది అవుతారు, వేలాది మంది స్టూడెంట్స్ ఉంటారు, వేలాది మంది యువత ఉంటారు. ఇలా రెండు మూడు శాతం అంటే కూడా వందల మంది అవుతారు. ఈ వందల మంది తోటి ఏమవుతుందంటే సమాజంలో అసాంఘిక కార్యక్రమాలు కూడా మొదలు అవడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఒకసారి డ్రగ్ మెనేస్ డ్రగ్స్లో అలవాటు పడ్డప్పుడు, పక్కదారి పట్టినప్పుడు, వ్యవస్థలో ఇమడలేక, వాళ్ళు పనులు చేయలేక, చదువుకోలేక, వాళ్ళు సంస్కారవంతులు కాక వాళ్లకు భవిష్యత్తులో అన్ని విధాలుగా ఫెయిల్ అవుతారు. ఫెయిల్ అయినప్పుడు ఏం చేస్తారు అంటే సక్సెస్ కానప్పుడు ఇక పెడదోవలు బట్టి ఇంకా అసాంఘిక కార్యక్రమాలు కూడా మొదలవుతాయి. అంటే ఆ రెండు మూడు శాతం తోటి అందరికీ కూడా ఇబ్బంది అవుతుంది, సమాజం మొత్తానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఈరోజు ఎన్నో ఉంటాయి అసాంఘిక అంటే దొంగతనాలు ఉంటాయి, ఇంకా క్రైమ్ రేట్ పెరిగిపోతుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఎంతమంది కావాలి క్రైమ్ రేట్ పెరగడానికి? అందరం కాదు కదా, రెండు మూడు శాతం సరిపోదు. ఈ రెండు మూడు శాతం అంటే వందల మంది.